రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మన రాష్ట్రంలో వికలాంగుల యొక్క సమస్యలు బహుగా పెరిగే అవకాశం ఉంది. ఈ యొక్క రీవెరిఫికేషన్లో చాలా వరకు 1,10,000 పెన్షన్లు మళ్ళీ గత 8వ తారీఖు నుంచి వెరిఫికేషన్ జరుగుతుంది. అయితే చాలా వరకు పెన్షన్లు నిలిపివేసే అవకాశం ఉందనేసి రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా ప్రకటించే అవకాశం కూడా రాబోయే దినాల్లో వస్తుంది. నవంబర్ 1వ తేదీన అందరికీ పెన్షన్లు అందుతాయా అందవా అనే సందిగ్ధంలో చాలా వరకు ఉన్నారు. అయితే ఇంకా చాలామంది గత 5 లక్షల మందికి వెరిఫికేషన్ జరిగింది గత 10 నెలలుగా. ఆ వెరిఫికేషన్లో చాలామందికి వికలాంగులకు వారి యొక్క పర్సంటేజ్లు తక్కువ చేయడం వలన రేపు రాబోయే దినాల్లో ప్రభుత్వం ఇవ్వబోయే కొన్ని ప్రముఖమైన స్కీములకి, పథకాలకి అనర్హులుగా గుర్తించడం జరుగుతుంది. కాబట్టి రాబోయే దినాల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించే స్కీములకి, పథకాలకి ఏ సర్టిఫికేటు ఎలిజిబుల్, ఏ సర్టిఫికేట్ ఎలిజిబుల్ కాదో అర్థం కాదు. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా కొన్ని ఇబ్బందులు వికలాంగులకి ఉన్నాయి. సచివాలయంలో సదరం సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయబడిన వాళ్ళందరికీ కూడా, ఎలిజిబుల్ అయిన అందరికీ కూడా ఇవ్వట్లేదు. దీనిపైన ఏ కలెక్టర్ గారు కూడా స్పందించడం లేదు. కాబట్టి దివ్యాంగులు చాలా వరకు పూర్తి స్థాయి దివ్యాంగులు అన్నా, మేము గత వైసీపీ ప్రభుత్వంలోనే 5,000 పెన్షన్ అప్పుడు అప్లై చేసుకున్నాం. అది 15,000 పెన్షన్ అయింది. అది మాకు ఈ యొక్క ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉందా? చాలామంది ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగస్టు నెల వరకు, అంటే జూన్లో 2024 జూన్లో ప్రభుత్వం వచ్చింది. ఆగస్టు వరకు 15,000 పెన్షన్ల గురించి ఆయే డిస్ట్రిక్ట్ జిల్లా డిఎంహెచ్ఓ ఆఫీసులో అప్లై చేసుకోవడం జరిగింది. చాలామంది అప్లై చేసుకొని ఓటీపీలు తీసుకొని అప్లోడ్ చేసామనేసి వాళ్ళకి మెసేజ్ కూడా వచ్చింది. కానీ ఆ యొక్క పెన్షన్లు కూడా ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం విడుదల చేయలేదు. కాబట్టి ఇదంతా కూడా ఒక గందరగోళ పరిస్థితుల్లో ఉన్నది. చాలా వరకు రేపు గృహ నిర్మాణంలో కూడా కొత్తగా గృహాలు నిర్మించడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందడుగులు వేస్తుంది. కాబట్టి దివ్యాంగులకు ప్రధాన పాత్ర వహించి దివ్యాంగులైన కుటుంబాల్లో ఎవరికైనా గృహాలు లేకపోతే, నిరాయసులుగా ఉంటే, గృహం లేని వారికి ఉంటే వారికి తక్షణమే గృహం అలాట్ చేసి దాన్ని నిర్మించి వారిని ఆ గృహంలో చేర్చే దిశగా వారికి సహకరించవలసిన విధానంలో ప్రభుత్వం చర్యలు చేపట్టాలనేది నా ప్రధానమైన లక్ష్యం. కాబట్టి నేను ఒకటే మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నా, మీకు ఎలాంటి సమస్యలున్నా మీరు నాతో మాట్లాడడానికి నేను ఎల్లప్పుడూ కూడా విశాఖపట్నంలో అందుబాటులో ఉంటాను. కాబట్టి ఈ వీడియోలో నేను నా విశాఖపట్నం నేనుండే అడ్రస్సు పెడతాను. కాబట్టి డైరెక్టర్గా నా దగ్గరికి వచ్చి మీ యొక్క సమస్యలను తెలియజేస్తే వాటిని ప్రభుత్వానికి చేరవేర్చే దిశగా నేను నా ప్రయత్నాలు చేస్తాను. వీడియోల రూపంలో చేస్తాను, పేపర్ స్టేట్మెంట్ రూపంలో ప్రకటిస్తాను. అట్లాగే డైరెక్టర్గా సెక్రటరేట్కి మీ యొక్క ఫైల్ని తీసుకుని వెళ్ళే విధానంలో కూడా నా యొక్క ప్రయత్నం నేను మీ అందరికీ చేయడానికి ప్రాధాన్యతనిస్తాను. అయితే ఫోన్లు చేసి సలహాలు అడగకండి. మీరు నా దగ్గరికి విశాఖపట్నం వస్తానన్న వారు మాత్రమే రండి. మీరు రావడానికి కావలసిన అడ్రస్ అంతా కూడా ఈ యొక్క వీడియోలో పెడతాను. వచ్చిన వారు మాత్రమే ఫోన్ చేయండి. మీ సలహాలు మీకు సలహాలు చెప్పడానికి నాకు అంత ఫోన్లో సలహాలు ఇవ్వడానికి నాకు అంత టైం లేదు. ఏదైనా ఫేస్ టు ఫేస్ మీరు సలహాలు అడగవచ్చు. నేను ఫేస్ టు ఫేస్ వచ్చిన వారికి మాత్రమే సలహాలు, సూచనలు, నా యొక్క ఆలోచనలు, విధానాలు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. ఫోన్లో నేను అంత మీకు అందుబాటులో ఉండకపోవచ్చు. కేవలం ఎవరైనా, నేను విశాఖపట్నంలో పిఎంపాలెంలో ఉంటాను, నా ఆఫీస్లో మీరు ఎవరైనా రావచ్చు, మీ యొక్క సమస్యను చెప్పొచ్చు. మీ సమస్యని వీడియో రూపంలో ప్రభుత్వానికి తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా పేపర్ స్టేట్మెంట్లో ప్రభుత్వానికి తెలియజేయండి. మీ సమస్య తీవ్రతను బట్టి అది ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేర్చడానికి నా వంతు సహాయం మీకు అందిస్తాను. అది జెన్యున్ అయితే నిజమైన దివ్యాంగులకు మాత్రమే నేను చేస్తాను. పూర్తి స్థాయి దివ్యాంగులు రాకపోతే వారి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా వచ్చి మీ యొక్క సంబంధించిన కాగితాలు, డాక్యుమెంట్స్ నా దగ్గర తీసుకుని వస్తే దాంట్లో పరిధిలోకి తీసుకొని దానికి సరైన సూచనలు, సలహాలు ఇచ్చి మీకు న్యాయం జరిగే, ప్రభుత్వం ద్వారా న్యాయం జరిగే దిశగా ఎట్లా వెళ్తే బాగుంటుంది అనే విషయాన్ని కూడా స్పష్టంగా వివరంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోలో తప్పనిసరిగా నా యొక్క విశాఖపట్నం అడ్రస్సు ఇస్తాను. ఎవరైనా ఉత్తరాంధ్ర వాళ్ళు, విశాఖపట్నం వాళ్ళు కానీ, విజయనగరం కానీ, పార్వతీపురం కానీ, శ్రీకాకుళం కానీ, మన్యం కానీ, అనకాపల్లి కానీ, ఈ యొక్క 6 జిల్లాల్లో ఉన్న ప్రజలు నిజమైన వికలాంగులై సమస్యల్లో ఉంటే వారికి నా యొక్క అవసరత ఉన్నదంటే కంపల్సరీగా మీరు ఫోన్ చేసి నా దగ్గరికి రావచ్చు. వచ్చేవారు మాత్రమే ఫోన్ చేయండి. సలహాలు, సూచనలు ఫోన్లో అడగడానికి మాత్రం ఫోన్ చేయకండి. ఎందుకంటే నేను అందుబాటులో మీకు అంత సమాచారం మీకు ఫోన్లో ఇవ్వలేను. మీరు నా దగ్గరకు వస్తే స్పష్టంగా సమాచారాన్ని మీకు ఇచ్చి మీ యొక్క ఉద్దేశాలను, భావాలను, భావోద్దేశాలను తెలుసుకొని దానికి సంబంధించే విధానంలో నేను నా వంతు ప్రయత్నం నేను చేయడానికి ప్రయత్నాన్ని చేస్తాను. అందరికీ నమస్కారం.